ప్రాణ విద్య -71 నిన్నటి తర్వాయి భాగం. ఆధ్యాత్మికతలో ఏ పంచకోశాన్ని గురించి విశ్లేషించారో అవి భౌతిక విజ్ఞాన సమ్మతమైనవి కూడా. అన్నమయ కోశాన్ని మేటర్, ప్రాణమయ కోశాన్ని సెల్ అనియు, మనోమయ కోశాన్ని మైండ్ అనియు, విజ్ఞానమయ కోశాన్ని పర్సనాలిటీ మరియు ఆనందమయ కోశాన్ని ఇంట్యూషన్ అని అంటారు. ఇప్పటి వరకు వైజ్ఞానికులు మేటర్ని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నారు. సెల్, మైండ్ గురించి కూడా చాలా వరకు తెలుసుకున్నారు. వ్యక్తిత్వం, ఇంట్యూషన్ కేంద్ర క్షేత్రాలలో ప్రవేశించేందుకు ప్రయత్నిస్తున్నారు. సముద్రం లాంటి అగాధమైన విశేషతలను కలిగిన మేరుదండంలోని 6 చక్రాల యొక్క అతి మహత్వపూర్ణమైన భాండాగారం మనలో ఉన్నది. దానిని వెతికితే ఆదిభౌతిక జగత్తులో ఉన్న దానికంటే అధికమైన మహత్వపూర్ణ విభూతులు చేతికందుతాయి. చక్రాలలో 4 చక్రాల అస్తిత్వాన్ని వైజ్ఞానికులు స్వీకరించారు. మూలాధార చక్రము పెల్విక్ ప్లెక్సిస్, మణిపూరక చక్రము సోలార్ ప్లెక్సిస్, విశుద్ధి చక్రము పెరిజియల్ ప్లెక్సిస్ రూపాల్లో వీటిని తెలుసుకున్నారు. వీటి దృశ్యమాన స్వరూపాన్ని తొంగి చూశాక ఇప్పుడు శారీరక కార్యకలాపాల సామాన్య భూమిక కంటే అధికంగా వేరొక అతీంద్రియ గతి విధులు, శక్తులు ఏమై ఉంటాయా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. స్థూల జగత్తు ద్వారా ఏ చమత్కార శక్తుల్ని పొందవచ్చో వాటితో పోల్చి చూస్తే అంతఃకరణ చేతనలో అసంఖ్యాకమైన రెట్లు ఎక్కువ దివ్యశక్తులు దొరుకుతాయి. వాటిని పొందటము, సత్ప్రయోజనాలకు ఉపయోగించుకోవటము సంభవిస్తే మనుష్యులు నిస్సందేహంగా నర శరీరధారులు అయినప్పటికీ నిజంగా చెప్పాలంటే దేవతా దివ్యశక్తుల సంపన్నతను సిద్ధింప చేసుకోగలరు. రాయన్ చేసిన పరిశోధనలో 3 ముఖ్య విషయాలు తేలాయి. ఒకటి, మనిషిలో ఏదో ఒక అవిజ్ఞాత చేతన ఉన్నది. అది సుదూర క్షేత్రాల వరకు తన సంబంధాన్ని కలిగి ఉంది. అది అవసరమైన సమయంలో రహస్యమయ సంఘటనలను సృష్టిస్తుంది. రెండవది, పరస్పర ఘనిష్ట శక్తులతో సహజంగానే మనసులో ఉన్న స్థితిని ప్రయత్నపూర్వకంగా అటు ఇటు మార్చగలదు. పురుషుల్లో కంటే ఈ అతీంద్రియ శక్తి స్త్రీలలో అత్యధికంగా ఉంటుంది.
వీరిలో విశేషమైన ధార్మిక రుచి ఉంటుంది. బీజ రూపంలో ఈ అలౌకిక అతీంద్రియ శక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అంతేకాక ప్రయత్నపూర్వకంగా ఆ దివ్యశక్తిని వికసింపజేసుకొని తనకి కాక ఇతరులకు కూడా మేలు చేయగల పరిస్థితులు, అనుకూలతలు కల్పించవచ్చు. బ్రహ్మాండ వ్యాప్త సంఘటనలకు మూల కేంద్రము ఒకటి ఉంది. అది కాలము, దిశ మరియు మూల స్థానానికి అతీతమై ఉన్నది. ప్రపంచం యొక్క నియమము, నియంత్రణ దీని ఆధీనంలోనే ఉంటాయి. మానవీయ చేతన యొక్క సంబంధము ఏదో ఒక రూపంలో దీనితో కలిసి ఉంది అనే నిశ్చయము. నిత్యం మనం సూర్యుని యొక్క వేడిని అనుభవిస్తాము. కానీ నిజానికి మనం వేడిని ఎప్పుడూ చూడలేదు. దీని ప్రభావం వల్ల పదార్థాలు ప్రభావితమై విశేషంగా మెరుస్తాయి. ఇది పదార్థాల మెరుపు. ఈ మెరుపు కారణం ప్రధానంగా సూర్యకిరణాలే. అంతరిక్షంలో ముందుగా పూర్తి సౌరమండలాన్ని ప్రకాశింపజేసి ప్రభావితం చేసే ఎండ నిజానికి సోలార్ స్పెక్ట్రమ్. ఇదే సౌరమండల వర్ణక్రమము. ఇవి ఊర్జా తరంగాలు లేదా రంగుల పట్టికగా మారగలవు. ఈ పట్టీలు 10 అరబ్ ప్రకాశమైన రంగులుగా ఉన్నాయి. అందులోంచి మన కళ్ళకు ఎరుపు నుంచి వంకాయ రంగు వరకు వీటి సమ్మిళిత రంగులను చూడగలవు. మిగతా అన్ని రంగులు మనకు ఎప్పుడూ అదృశ్యమైనవిగానే, అపరిచితంగానే ఉంటాయి. సశేషం.